అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినేత, దేశంలో టాప్ పొలిటీషియన్స్లో ఎంతైనా ఆయన కూడా ఒకరు. రాష్ట్రంలో ఆయన ఓడిపోయినప్పటికీ ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అంటే ముప్పై తొమ్మిదిన్నర శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది అనే సంగతి మర్చిపోకూడదు. పదకొండు సీట్లు అయినప్పటికీ ప్రతిపక్ష హోదా రానప్పటికీ. సో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు పూర్తిగా ఇప్పుడు ఒక వ్యక్తి చేతుల్లో ఉంది అంటే నమ్మగలరా? ఎస్, నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు రాజ్ కెసిరెడ్డి చేతుల్లో ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పది నెలల్లో సిఐడి ద్వారా, సిట్ ద్వారా రకరకాల మార్గాల్లో, రకరకాల సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ని దర్యాప్తు చేస్తూ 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 వాళ్ళు ఫైనల్గా తేల్చిందంటే ప్రతీ నెల యాభై నుంచి అరవై కోట్ల వరకు జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూరింది అని, జగన్మోహన్ రెడ్డి గారికి నేరుగా ఈ డబ్బులు వెళ్ళాయి, లంచాలు ముడుపులు వెళ్ళాయి అని సిట్ నిర్ధారించి కోర్టులో కూడా ప్రాథమికంగా రిమాండ్ రిపోర్ట్లో అవి ఇచ్చారు. సో దీన్ని ధృవీకరించాల్సింది ఎవరు? రాజ్ కెసిరెడ్డి. ఎందుకంటే వీళ్ళు ఈ సిఐడి సిట్ గతంలో ఇచ్చిన రిమాండ్ రిపోర్టులో చాలా స్పష్టంగా పేర్కొన్నది ఏంటంటే రాజ్ కెసిరెడ్డి అనే వ్యక్తి ఈ ముడుపుల్లో కీలక పాత్ర పోషించాడు. ఆయన అందరి దగ్గర నుంచి కూడా ముడుపులు వసూలు చేసి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి చేరే వరకు మొత్తం కర్త కర్మ క్రియ ఆయనే వహించాడు. ఈయన ప్లస్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు వహించారు. సో రాజ్ కెసిరెడ్డి మేము మా అధీనంలో ఉంటే మేము కస్టడీలోకి తీసుకుంటే ఇంకా వివరాలు వెల్లడిస్తాము అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు రాజ్ కెసిరెడ్డి సిఐడి అదుపులో ఉన్నారు. ఆయన సిఐడి కస్టడీలో ఉన్నారు. నిన్న కస్టడీ అయిపోయింది, ఈరోజు కూడా కస్టడీలో ప్రస్తుతానికి విచారణ జరుగుతోంది. ఆయనకు వందల కొద్దీ ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు. ఆయన దేనికి కూడా స్పష్టంగా సూటిగా సూటిగా సమాధానం అయితే చెప్పడం లేదు. నిజంగా ఆయన చెప్తే అవును ముడుపులు వెళ్ళాయి జగన్మోహన్ రెడ్డి గారికి అని ఒక్క మాట చెప్తే చాలు, నాకు తెలిసి ఒక వారం రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేస్తారు. ఎందుకంటే ఆధారాలు ఉన్నాయి, కొన్ని ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. కానీ సాక్ష్యాలన్నింటికీ బలమైన ఆధారం, బలమైన సాక్ష్యం రాజ్ కెసిరెడ్డి. ఎందుకంటే ఎండింగ్ పాయింట్ ఆయన. Stage one, stage two, stage three, stage four అన్ని దశల్లో అయిపోయింది. స్టేజ్ ఫైవ్ జగన్మోహన్ రెడ్డి గారు, సారీ రాజ్ కెసిరెడ్డి అండ్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఆ తర్వాత దశ జగన్మోహన్ రెడ్డి గారు. చూడండి, మనం భూమిలో బోరేసినప్పుడు ఒక రెండు వందల అడుగులు తవ్వినప్పుడు లేయర్ లేయర్లు ఉంటాయి కదా. సో కింద ఒక ఐదు లేయర్లు దాటిన తర్వాత కదా నీళ్లు పడతాయి. అట్లా నీళ్లు పడాలి అంటే మనం అన్ని లేయర్లు దాటుకుంటూ వెళ్ళాలి. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఈ కేసు వెళ్ళాలన్నా, అరెస్ట్ వెళ్ళాలన్నా ఆ ఫైనల్ లేయరు జగన్మోహన్ రెడ్డి గారు అయితే దాని ముందు లేయరు మిథున్ రెడ్డి గారు అండ్ రాజ్ కెసిరెడ్డి గారు. సో ఇప్పుడు రాజ్ కెసిరెడ్డి ఇచ్చిన వాంగ్మూలమే కీలకం అన్నమాట.
సో అందుకు అవును యాభై నుంచి అరవై కోట్ల ముడుపులు వెళ్ళాయి, దానిలో సో అండ్ సో మార్గాలు ఉన్నాయని ఆయన ఒప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు వెళ్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. సెక్షన్ సెవెంటీన్ ఏ కూడా మూవ్ చేస్తారు. ఆ ఏర్పాట్లు జరుగుతున్నాయి. పెద్దల్లో ఆ చర్చ మేబీ నెక్స్ట్ వీకే ఇది జరగవచ్చు. అయితే రాజకేశ్ రెడ్డి అంత ఈజీగా మాట నోరు విప్పే టైప్ కాదు, అంత ఈజీగా ఆయన దొరికే టైప్ కాదు. ఆయన కూడా న్యాయవాదులతో అందరితో సంప్రదించి చాలా చాకచక్యంగా మానసికంగా అన్ని రకాలుగా ప్రిపేర్ అయ్యి వచ్చాడు. ఆయన వీళ్ళు ఏం క్వశ్చన్లు అడుగుతారు, దానికి ఏం సమాధానం చెప్పాలనేది కూడా ప్రిపేర్ అయ్యి వచ్చారు. ఈవెన్ సిట్ అధికారులు కూడా ఇతను తప్పు చేశాడు, ఇతని దగ్గర నుంచి పై వ్యక్తికి ఇలా ముడుపులు వెళ్ళాయి అని చెప్పడానికి వాళ్ళ దగ్గర కొన్ని ఆధారాలు, బ్యాంక్ స్టేట్మెంట్లు అన్నీ పెట్టుకునే, షాపుల వారీగా, డిస్టిలరీస్ వారీగా ఆర్డర్స్ వాళ్ళు ఇచ్చిన ముడుపులు అన్నీ పెట్టుకునే ప్రశ్నిస్తున్నారు. ఇదిగో పలానా తేదీని పలానా ట్రాన్సాక్షన్ జరిగింది, ఇదేంటి, పలానా డిస్టిలరీకి పలానా ఆర్డర్ ఇచ్చారు, ఇదేంటి, పలానా బ్రాండ్ నుంచి ఎంత తీసుకున్నారు, ఇదేంటి, ఇవన్నీ అడుగుతున్నారు. సో దీని దేనికే ఆయన సమాధానం చెప్పట్లేదు, నాకు గుర్తులేదు, నాకు తెలియదు అని అంటున్నాడు అనమాట. సో ఆయన నోరు విప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఇరుక్కుంటారు. సో నోరు విప్పుతాడా లేదా? అయితే ఆయనకు కూడా సిట్ ఎనిమిది రోజులకు పైగా కస్టడీకి ఇచ్చారు. ఒకటి రెండు రోజులు ఆయన నోరు విప్పకపోయినా ఆ తర్వాత కొంచెం సీరియస్గానే ఉంటుందన్నమాట వ్యవహారం. Thank you.